నమస్తే అండి, welcome back to our channel journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. ఇంక ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే అండి, ఎలాంటి భయంకరమైన సమస్యలు ఉన్నా కూడా, అంటే మన మీద ఎవరైనా సరే ఒక బ్లాక్ మ్యాజిక్ చేశారని కానీ, లేదంటే కనుక ఇంకా డబ్బు సమస్యలు అనేది మన నుంచి విడిపో వెళ్ళిపోవటం లేదని కానీ, లేదంటే కనుక ఒక అప్పులలో మనం ఇరుక్కుపోయామని కానీ, నిజంగా ఇంక ఎలాంటి సమస్యలైనా సరే, ఒక మ్యారేజ్ అవ్వటం లేదు కానీ, సంతానం కలగటం లేదని కానీ, ఎలాంటి సమస్యలున్నా భయంకరంగా మనం చాలా రోజుల నుంచి బాధపడుతూ ఉన్నాము ఇలాంటి ఒక పలానా సమస్య గురించి అని అనుకున్న వాళ్ళకి నిజంగా ఒక అద్భుతమైన గడియలండి. రేపు అమావాస్య గడియలు ఉన్నాయి. మనకి అమావాస్య అనేది ఈ ముప్పయో తారీఖు ఉదయం పదిన్నర గంటల నుంచి మనకి ఒకటవ తారీఖు ఉదయం పదకొండున్నర గంటల వరకు కూడా ఈ అద్భుత గడియలు ఉన్నాయండి. ఇంకా ఎప్పుడు కూడా మనం పగలపూట చేస్తూ ఉంటాం, లేదంటే రాత్రిపూట పన్నెండు గంటల లోపు మనం చేస్తూ ఉంటాం. ఈ అమావాస్య గడియలు అనేవి రేపు ఒకటవ తారీఖు వరకు కూడా, ఒకటవ తారీఖు పదకొండున్నర గంటల వరకు కూడా ఉదయం ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు చేయబోయే ఈ పరిహారం అనేది నిజంగా చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. నేను చెప్పబోయే ఈ సమయంలో కనుక మీరు ఇలా చేయగలిగితే ఎలాంటి ఒక భయంకరమైన సమస్యల నుంచి అయినా సరే వెంటనే బయటపడవచ్చు. ఇంకా పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు ఒకటవ తారీఖు మనకి ఈ అమావాస్య గడియలు అనేవి పదకొండున్నర గంటల వరకు ఉన్నాయి. కాబట్టి ఉదయం లేవగానే బ్రహ్మమూహూర్తంలో నాలుగున్నర గంటలకి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ విధంగా కనుక మీరు అనుకుంటే సరిపోతుందండి. నిజంగా ఎన్నో రకాల పరిహారాలు చేశాము, మాకు జరగట తీరటం లేదు కోరిక అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక బ్రహ్మముహూర్తంలో అమావాస్య రోజు చేయగలిగే ఈ పరిహారానికి చాలా వరకు కూడా శక్తి ఉందండి. ఎందువల్లంటే ఎలాంటి బ్లాకేజెస్ ఉన్నా కూడా మన లైఫ్లో అండి కొన్ని విషయాలు జరగటం లేదు అని అంటే కనుక మనకి మొత్తం ఏడు చక్రాస్ ఉంటాయి. ఒక్కొక్క చక్రాస్ ఒక్కొక్క చక్రాకి చాలా వరకు కూడా శక్తి ఉంటుంది. ఏదైనా సరే ఒక చక్ర మనకి బ్లాకేజెస్ ఉన్నాయి అని అంటే కనుక మనకి పనులు అనేవి జరగకుండా ఉంటాయి. అలాంటిది ఇప్పుడు ఈ సమయంలో ఈ అమావాస్య గడియలలో ఇప్పుడు నేను చెప్పబోయే నాలుగున్నర గంటలకు కనుక మనం ఇలాంటి ఒక పరిహారం చేస్తే ఎలాంటి బ్లాకేజెస్ అయినా సరే, ఒక బ్లాక్ మ్యాజిక్ చేశారని కానీ, లేదంటే ఇంకా ఆర్థిక ఇబ్బందులు, ముఖ్యంగా అండి డబ్బు సమస్యలు అనేవి అందరికీ ఉన్నాయండి. అందువల్ల అలాంటి డబ్బు సమస్యల నుంచి బయటపడడానికి కానీ, పిల్లలు సంతానం లేదని బాధపడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. దీన్నే మనం లామాఫెరా హీలింగ్ సెక్షన్ అని అంటామండి. లామాఫెరా హీలింగ్ సెక్షన్ అనేది ఈ ప్రపంచంలోనే చాలా పెద్ద హీలింగ్ అని కూడా చెప్పవచ్చు. అంటే అలాంటి ఒక చక్ర కనుక ఓపెన్ అయితే మనకి ఎలాంటి కష్టాలు అనేవి ఉండవండి. అలాంటి చక్ర ఓపెన్ అవ్వాలి అని అంటే కనుక రేపు అమావాస్య రోజు బ్రహ్మముహూర్తం సమయంలో నాలుగున్నర గంటలకి, ఇప్పుడే ఈరోజు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారనుకోండి, మీరు అలారం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఒక ఫోర్ థర్టీకి అలారం పెట్టుకొని లెగండి. లేచి నిజంగా మనకి ఎలాంటి సమస్యతో అయితే మీరు బాధపడుతూ ఉన్నారో ఆ సమస్య గురించి మీరు ఇప్పుడు చెప్పబోయే ఈ విధంగా కనుక మీరు అనుకోగలిగితే నిజంగా అలాంటి సమస్య అనేది వెంటనే రిలీజ్ అయిపోతుందండి. అలాంటి శక్తివంతమైన హీలింగ్ అనమాట ఇది. నిజంగా ఆ చక్ర అనేది ఓపెన్ అయిపోతుందన్నమాట. ఇన్ని రోజులు మీరు బాధపడుతున్న సమస్యలన్నీ కూడా వెంటనే కనిపించకుండా పోవాలి అని అంటే కనుక ఈ ఇలాంటి పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా అండి ఈ పరిహారం చేయటానికి అక్క నేను బ్రహ్మముహూర్తంలో లెగాలి అంటే కనుక ఇంకా బ్రష్ చేసుకోవాలా, స్నానం చేయాలా, లేదంటే కనుక మన స్నానం చేసే ఈ పరిహారం చేయాలా అనేది ఏమీ లేదండి. మీరు ఒక ఫోర్ థర్టీకి లేచి మీరు బ్రష్ చేయగలిగితే బ్రష్ చేసుకోండి ఫ్రెండ్స్, లేదంటే మౌత్ వాష్ చేసుకున్నా కూడా సరిపోతుందనమాట. అలా చేసుకున్న తర్వాత మీరు కూర్చున్న చోటే, మీరు ఎక్కడైతే కనుక కూర్చొని ఉంటారో, మీరు మంచం మీద నుంచి లేచి బ్రష్ చేసుకొని మామూలు కింద ఓపెన్ ప్లేస్ ఉంటే కనుక కింద ఏదైనా చాపలాగా వేసుకుని అయినా కూర్చోవచ్చు, లేదంటే మంచం మీద కూర్చొనైనా సరే బ్రహ్మ ముహూర్తంలో నాలుగున్నరకి లేసి లేసాము అని అంటేనే చాలా శక్తి అండి. అది కూడా అమావాస్య సమయంలో ఇలాంటి లామాఫెరా హీలింగ్ సెక్షన్ టైంలో హీలింగ్ అనేది మనకి సబ్కాన్షియస్ మైండ్ అనేది మనం ఎక్కువగా ఎలా అయితే కనుక ట్రైన్ చేస్తూ ఉంటామో, ఎలా అయితే మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో అలాంటి ఒక హీలింగ్ సెక్షన్ అనేది ఓపెన్ అవుతుందండి. అన్ని బ్లాకేజెస్ కూడా ఓపెన్ అయిపోతాయి అన్నమాట. అందువల్ల అన్ని సమస్యలకి పరిష్కారం అనేది ఈ సమయం ఒక్కటే. కొంచెం కష్టమైనా కూడా మీరు నాలుగున్నరకి ఖచ్చితంగా లేచి మీరు ఒక ట్వంటీ ఫైవ్ టైమ్స్ అండి, ట్వంటీ ఫైవ్ టైమ్స్ మీకు ఏదైతే ఒక సమస్య గురించి మీరు అనుకుంటున్నారో, మీరు ఏదైనా ఒక సమస్య, ముఖ్యమైన ఒక సమస్య గురించి మట్టుకే మీరు అనుకోండి ఫ్రెండ్స్. నిజంగా మీకు ఎలాంటి సమస్య అయినా సరే ఆ సమస్య గురించి అనుకుంటూ ట్వంటీ ఫైవ్ టైమ్స్ అనుకోవాలి. అంటే సంతాన భాగ్యం లేదనుకోండి, నాకు సంతానం కలిగినందుకు ఈ ప్రపంచానికి ధన్యవాదములు అని చెప్పి ఒక పాజిటివ్ మైండ్తో మీరు చేసుకోండి ఫ్రెండ్స్. ప్రపంచానికి ధన్యవాదములు, నాకు సంతానం కలిగినందుకు ప్రపంచానికి ధన్యవాదములు. మనం ఇంకేం మంత్రాలు అనుకోవాల్సిన అవసరం లేదు, ఇంకేం మనకి ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ ఏమీ లేవండి. మీరు ఏదైతే ఒక విషయం అనుకుంటున్నారో ఆ విషయాన్ని ప్రపంచానికి స్ట్రాంగ్గా తెలియచేయాలన్నమాట. అప్పుడే మనకి ఆ చక్ర కూడా ఓపెన్ అవుతుంది, సబ్ కాన్షియస్ మైండ్లో ఫిక్స్ అయిపోతుంది అనమాట.
అలాంటిది సంతానం గురించి కానీ, మ్యారేజ్ నాకు ఈ మ్యారేజ్ మంచి ఒక మ్యారేజ్ ఫిక్స్ అయినందుకు ప్రపంచానికి ధన్యవాదములు అని చెప్పి ఒక ట్వంటీ ఫైవ్ టైమ్స్ మనం అనుకొని ఆ తర్వాత కావాలంటే మీరు మళ్ళీ కూడా నిద్రించవచ్చు. ఇలాంటి ఒక అవకాశం అనేది మళ్ళీ మళ్ళీ రాదండి. ఎలాంటి బ్లాక్ మ్యాజిక్స్ అయినా సరే, చాలామంది అక్క మాకు ఏదైనా ఒక బ్లాక్ మ్యాజిక్ చేశారేమో, మాకు మంచే జరగటం లేదు, నిజంగా అది దాని నుంచి బయటపడలేకపోతున్నామని అనే వాళ్ళందరికీ కూడా అండి. చాలామంది అమావాస్య రోజునే దిష్టిలు ఎందుకు తీస్తూ ఉంటారు? ఇలాంటి బ్లాక్ మ్యాజిక్స్ కానీ మ్యాజిక్ కానీ నరదిష్టి కానీ ఏదైనా సరే పోవాలి అని అంటే ఎన్నో రకాల దిష్టిలతో నరదిష్టిల నుంచి బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ సమయం అనేది చాలా బాగా కలిసి వస్తుందండి. మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఒక మంచి రిజల్ట్ అనేది వెంటనే కనిపిస్తుంది. అక్క మీరు వెంటనే చెప్పారు ఈరోజు మాకు పని చేసింది అని చెప్పి మీరు ఈవినింగ్ రేపు సాయంత్రానికి నాకు మెసేజ్ పెడతారనమాట. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.